తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. గ్రహాల అనుకూలత చాలా తక్కువగా ఉంది కనుక మీరు అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. ఆ సమస్యల నుండి మీరు బయటపడడానికి, మీరు అనుకున్నటువంటి పనులు చాలా సులభంగా అవడానికి ఇష్టదేవతను స్మరిస్తూ ఉండండి. ఇష్టదేవత ఆలయాలను దర్శిస్తూ ఉండండి. పెద్దవారి చేత, తోటి ఉద్యోగుల చేత, మీరు ఉద్యోగం చేసేటువంటి చోట, వ్యాపారం చేసేటువంటి చోట అపవాదులకు లోనయ్యే అవకాశం ఉంది. ఇంట్లో భార్యాభర్తల మధ్య తగాదాలు రాకుండా చూసుకోండి. పిల్లల యొక్క విద్య పైన కూడా మీరు శ్రద్ధ వహించవలసినటువంటి సమయం, ఏకాగ్రత లోపించే అవకాశం ఉంది. ఏ రంగంలో అయినా కూడా మీకు అనేకమైనటువంటి సమస్యలు ఊహించకుండా మీకు సమస్యలు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. పనులన్నీ కూడా ఆలస్యమయ్యేటువంటి అవకాశం ఉంది. పనులు వేగిరం అవడానికి, మీ ఆటంకాలని కూడా పోవడానికి, పనులన్నీ కూడా విజయవంతం కావడానికి ఇష్టదేవత స్మరణ చేయండి. ఇష్టదేవత ఆలయ దర్శనం చేసుకోండి. ముఖ్యంగా గ్రహ దోష పరిహారాలు చేసుకుంటూ ఉండండి. నవగ్రహాలకు సంబంధించినటువంటి స్తోత్ర పారాయణ మీకు మంచి ఫలితాలను ఇస్తుంది.